జ్యోతిష్ శాస్త్రంలో సైన్యాధ్యక్షుడిగా చెప్పబడినటువంటి యముడు ఆధిపత్యం వహిస్తున్నటువంటి దిక్కు దక్షిణం. ఈ యమస్థానంలో వాస్తు దోషాలు ఏర్పడితే ఇంటి యజమాని యొక్క సామర్థ్యం సన్నగిల్లిపోతుంది. అంటే నిశ్చేష్టుడుగా మారిపోతాడు. డబ్బులుండొచ్చు, హోదా ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, కానీ ఆ వ్యక్తి, ఆ ఇంటి యజమాని నిర్బలుడుగా ఉన్నట్టయితే ఆ ఇంట్లో దక్షిణ దిశ వాస్తు దోషాలు ఉన్నట్టుగా గుర్తించాలి. దక్షిణ దిశలో వాస్తు దోషాలంటే ఇంటి మొత్తంలో దక్షిణం పడమర ఎత్తుగా ఉండాలి. ఎత్తుగా ఉండాల్సిన దక్షిణం పల్లంగా మారిపోవడం, గోడల్లో పగుళ్ళు ఉండడం, లేదా దక్షిణంలో ఒక టాయిలెట్ ఇవ్వడం, లేదా కిచెన్ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ దక్షిణ దిశ దోషాలుగా పరిగణించాలి. దక్షిణ దిశకు అధిపతి అయినటువంటి యమస్థానంలో డోరుండడం కూడా దక్షిణ దిశా లోపంగా చెప్పాలి.